గిరిజనులు, తండాల్లోని ప్రజలకు ఆరున్నర దశాబ్దాలుగా సేవలందిస్తున్న గిరిజన సహకార సంస్థ నిర్వీర్యమైపోతోంది. పార్వతీపురం మన్యం జిల్లాలో GCC గోదాములు, రేషన్ డిపోలు శిథిలావస్థకు చేరాయి. వైసీపీ హయాంలో బుట్టదాఖలైన మరమ్మతుల ప్రతిపాదనలను కూటమి ప్రభుత్వమైనా గట్టెక్కించాలని గిరిపుత్రులు కోరుతున్నారు.
గిరిజన సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా ఆయా ప్రాంతాల్లోని గిరిపుత్రులకు నిత్యావసర సరుకులు సరఫరా చేయడం, వారి పంట ఉత్పత్తులు కొనుగోలు చేసి గిట్టుబాటు ధర కల్పించడం కోసం పార్వతీపురం మన్యం జిల్లా వ్యాప్తంగా డెబ్బై గోదాములు నిర్మించారు. ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో నిర్మించిన ఈ గోదాములు ఇప్పటి వరకు కనీస మరమ్మతులకు నోచుకోలేదు. మన్యం జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఈ గోదాములు శిథిలావస్థకు చేరాయి. సాలూరులోని గోదాములు ఎప్పుడు కూలతాయో తెలియడం లేదు. GCC కార్యకలాపాలన్నీ స్తంభించాయని గిరిజన సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
GCC అనేది తొంభై ఒకటికి ముందు కట్టినటువంటి బిల్డింగ్స్ కూడా పూర్తిగా శిథిలావస్థలో ఉన్నాయి. ఏవైతే GCC కొనుగోలు చేసేదో అవి అసలు ఇప్పటి వరకు GCC అనేది కొనుగోలు చేయడం అనేది మానేసింది. దీనివల్ల గిరిజనులు ఏంటంటే పూర్తిగా మిడిల్ మ్యాన్ ఎవరైతే మధ్య దళారులు ఉన్నారో వాళ్ళ మీద ఆధారపడి అతి తక్కువ రేటుకి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ రకంగా గిరిజనులు కొనే దగ్గర, అమ్మే దగ్గర ఈరోజు నష్టపోయే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం కూడా ఆలోచించాలి.
జీసీసీకి సంబంధించినటువంటి గోడౌన్లన్నీ కూడా పూర్తిగా శిథిలావస్థలో ఉన్నాయి. గిరిజన సహకార సంస్థకు నిధులు కేటాయించకపోవడం వల్ల ఇది రాబోయే రోజుల్లో కనుమరుగయ్యే పరిస్థితికి ఉంది. సంపూర్ణమైనటువంటి నిధులు కేటాయించి ప్రజల్ని ఆదుకోవాలి.
ఎక్కడెక్కడైతే శిథిలావస్థకు చేరుకున్న GCC డిపోలు ఉన్నాయో వాటినన్నింటినీ కొత్తగా బిల్డింగులు నిర్మించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
పోస్టులు ఖాళీగా ఉన్న సేల్స్ మెన్ పోస్టులు అన్ని కూడా భర్తీ చేయండి. గిరిజనులు పండించే పంట గిట్టుబాటు ధర కల్పించండి. జీడి పిక్కలు కానీ, చింతపండు కానీ, కరకాయ, ఇండి పిక్కలు, కొండసీపులు అన్ని కూడా జీసీ ద్వారా కొనుగోలు చేసి గిరిజనులు ఆదుకుంటారని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
GCC గోదాముల్లోనే అంతర్భాగంగా ఏర్పాటు చేసిన రేషన్ డిపోలు దయనీయ స్థితికి చేరాయి. గత ఐదేళ్లలో కనీసం వాటికి మరమ్మతులు చేపట్టలేదు. గిరిజనులకు ప్రతి నెలా అందజేసే బియ్యం, కందిపప్పు సహా ఇతర నిత్యావసర సరుకులు వర్షాకాలంలో తడిసి పాడవుతున్నాయి. వాటినే గిరిజనులకు పంపిణీ చేస్తున్నారనే విమర్శలున్నాయి. ఈ పరిస్థితిని మార్చాలని గిరిపుత్రులు కోరుతున్నారు.
వైసీపీ గవర్నమెంట్ జీసీసీని అభివృద్ధి చేస్తామని పేపర్లో, టీవీల్లో ప్రకటనలు తప్ప ఎక్కడ అభివృద్ధి చేయలేదు. అద్దె భవనంలో కొన్ని జీసీసీలు నడుస్తున్నాయి, శిథిలావస్థలో కొన్ని భవనాలు నడుస్తున్నాయి. తక్షణమే కూటమి ప్రభుత్వం GCC భవనాలని, అద్దె భవనాలని కొత్త భవనాలుగా మార్చి మంజూరు చేస్తారని వేడుకుంటున్నాం.
సుమారు వెయ్యి నుంచి పదిహేను వందల పోస్టులు ఉన్నప్పటికీ, వేకెంట్ ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఎవరిని రెగ్యులర్ పోస్టులు తీసి అందులో ఫిల్ చేయలేదు. ఇప్పుడు GCC కేవలం రైస్ డిపోలుగా మాత్రమే ప్రస్తుతం గిరిజన ప్రాంతాల్లో కనబడుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వమైనా చొరవ తీసుకొని ప్రతి గిరిజన ప్రాంతంలో కూడా ఒక సరైనటువంటి డిపోలు నెలకొల్పి ప్రజలకు అందుబాటులో పెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మన్యం జిల్లా పరిధిలో జీసీసీ గోదాములు, రేషన్ డిపోల మరమ్మతుల కోసం అధికారులు గత ఐదేళ్లలో పలుమార్లు ప్రతిపాదనలు పంపిన నాటి వైసీపీ పెద్దలు బుట్టదాఖలు చేశారు. వాటికి మోక్షం కల్పించి జీసీసీకి పూర్వ వైభవం తెస్తామని ప్రస్తుత మంత్రి గుమ్మడి సంధ్యారాణి చెప్తున్నారు.
గత ఐదు సంవత్సరాలు జీసీసీ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఐటీడీఏలు కానీ అసలు గిరిజన శాఖే పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. జీసీసీలో గిరిజనుడు ఏదైనా పంట ఇవ్వాలంటే కనీసం వాళ్ళకి మద్దతు ధర కూడా లేదు. ఈరోజు బిల్డింగ్లు చూసుకున్నట్టయితే అవి ఉంటాయా పడిపోతాయా తెలియని పరిస్థితిలో కూడా ఉంది. అలాట్ చేసినటువంటి నిధులను కూడా గిరిజనుల కోసం ఖర్చు పెట్టలేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బడ్జెట్లో గిరిజనులకు ఏదైతే నిధులు కేటాయిస్తారో ఆ నిధులను పూర్తి స్థాయిలో గిరిజనులకు మాత్రమే ఖర్చు పెట్టడం జరుగుతుంది. జీసీసీకి పూర్వ వైభవం తీసుకొస్తాం. ఐటీడీఏలు మళ్లీ సక్రమంగా వర్క్ చేస్తాయి. చింతపండు గాని, తేనె గాని, పసుపు గాని మొదలైనవి ఏవే ఉన్నాయో మొత్తం అన్నీ కూడా గిరిజనుల దగ్గర కొని మళ్ళీ ఆ ఉత్పత్తులను తిరిగి అమ్మడంలో జీసీసీ ఖచ్చితంగా ముందుంటుంది. అరకు కాఫీని కూడా ప్రమోట్ చేస్తాం.
కూటమి ప్రభుత్వమైన జీసీసీకి పూర్వ వైభవం తెస్తుందని గిరిజనులు గంపెడాశలు పెట్టుకున్నారు.